ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రిస్మస్లో గొర్రెల కాపరులు దేవుణ్ణి ఆరాధించిన విధానం తెలుసుకుందాం. అత్యంత అనాగరికులు కానీ ప్రప్రథమంగా రక్షకుని చూచిన ధన్యజీవులు ఈ గొర్రెల కాపరులు. దూతల తరువాత యేసును చాటిన ప్రప్రథమ సువార్తికులు ఈ గొర్రెల కాపరులు. లోక జ్ఞానం లేనివారు ఈ గొర్రెల కాపరులు. నేను నేటి దినాలలో ఉండే గొర్రెల కాపరులను గురించి మాట్లాడడం లేదు. నేడు వారు అత్యంత జ్ఞానం కలిగిన వారే గొర్రెల కాపరులుగా ఉన్నారు. ఆనాటి గొర్రెల కాపరుల యొక్క స్థితి మనం తెలుసుకుంటున్నాం. అట్టి కాపరులు గొర్రెలే వారికి సర్వస్వం అన్నట్లుగా గొర్రెలను ఎట్లా మేపాలి, ఎట్లా కాయాలి, వాటికి ఎదురయ్యే సమస్యలు ఏంటి, వాటిని గురించిన పరిపూర్ణమైన అవగాహన తప్ప ఇక వేరే విషయాలేమీ వీరికి తెలియదు. వారి జీవితం వాటితోనే ప్రారంభమవుతుంది, వాటితోనే ముగిసిపోతుంది. వారి ఆటలు, పాటలు, సంతోషం, దుఃఖం అన్నీ పొలాల్లోనే, ఆ గొర్రెలతోనే. సమాజంలోని వ్యక్తులతో వీరికి పరిచయాలు కూడా చాలా తక్కువ. కారణం ఏంటంటే వీరు ఎక్కువ సమయం గడిపేది గొర్రెలతోనే కాబట్టి. అయితే ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులు, రాజులు, గొప్పవారు ఉండగా రక్షకుని జనన వార్త వీరికే తెలియచేయబడింది. అట్లా అని ఇజ్రాయేలు దేశంలోనున్న గొర్రెల కాపరులందరికీ కాదు, కొందరికే మరి. ఆ దూతలు చెప్పిన మాట ఏమనగా రక్షకుడు పుట్టాడు అనే ఒక చిన్న సువర్తమానమునకు వారి యొక్క ప్రతిస్పందన బండబారిన మన రాతి హృదయాలకు గొప్ప ఆధ్యాత్మిక పాఠం. ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి యున్నాడు అని వారు నమ్మారు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో దూతలు పైనుండి వెళ్తూ పొలంలో మనం కనబడ్డాం కాబట్టి మనకు చెప్పారు అని కాకుండా దేవుడే స్వయంగా ఈ వర్తమానమును మన దగ్గరకు పంపించాడు అని వారు విశ్వసించారు. ఈ చిన్న వర్తమానం నీ దగ్గరకు తీసుకురాబడుతుంది అంటే ఎవరో పని పాట లేక చేసే పని కాదు, కానీ ప్రభువే ఈ వర్తమానం నీకు తెలియజేస్తున్నాడు.
ఆయన ప్రణాళికలో నీవున్నావు అనే విషయాన్ని నీవు గ్రహించగలగాలి. అట్టి గ్రహింపు నీకు లేకపోతే నీ హృదయం ఎప్పటికీ స్పందించదు. దేవుని మాటలంటే మనకెంత నిర్లక్ష్యమో మరి. హాయ్ అని మెసేజ్ పెడితే ఒక్క క్షణంలో హాయ్ అని సమాధానం వచ్చేస్తుంది. గంటల తరబడి ఆ చాటింగ్ అట్లానే కొనసాగిపోతుంది. కానీ ఎవరన్నా ఒక చిన్న దేవుని ఎవరైనా ఒక చిన్న సందేశం దేవుని గురించి పంపిస్తే కనీసం ఆమెన్ అనే చిన్న మాట టైప్ చేయడానికి కూడా మన చేతులు ఒప్పుకోవు. కారణం, దేవుడన్నా దేవుని మాటలన్నా మనకంత నిర్లక్ష్యం మరి. ఆమెన్ అంటున్నావు అంటే నీ దగ్గరకు తీసుకు రాబడిన వర్తమానం నీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నట్లే కదా. అనాగరికులైన గొర్రెల కాపరుల ప్రతిస్పందన నీ యొక్క నా యొక్క జీవితాలకు గొప్ప మేలుకొలుపుగా ఉండును గాక. ఆమెన్. ఆయన మాటకు ప్రతిస్పందిద్దాం. ఆయన పాదాల చెంత చేరి ఆయన్ని ఆరాధిద్దాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.